హిందూ సంప్రదాయంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచారం పాటిస్తారు. దేవీ దేవతలను కొలిచే క్రమంలో ఆయా ప్రాంతాలను అనుసరించి సంప్రదాయాలు, ఆచారాలు పాటిస్తారు. ఈ క్రమంలో అన్ని ఆచారాలు వింతగా అనిపిస్తాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం సత్తెమ్మ జాతరలో వింత ఆచారం పాటిస్తారు. 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే గ్రామదేవత సత్తెమ్మ తల్లి జాతరలో అడుక్కుని మొక్కు తీర్చుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఎంతటి కోటీశ్వరుడైనా మొక్కుకుంటే అడుక్కోవాల్సిందే అంటున్నారు ఇక్కడి గ్రామస్తులు. సంతానం కోసం దంపతులు, వ్యాపారాభివృద్ధి కోసం వ్యాపారస్తులు, పాడి పంటల కోసం రైతులు అమ్మవారికి మొక్కుకుంటారు. తమ కోరిక నెరవేరిన అనంతరం అమ్మవారి జాతరలో తమ మొక్కులు తీర్చుకుంటారు. కొప్పవరం గ్రామం పాడి పంటలకు ప్రసిద్ధి. పూర్వం గ్రామదేవత అయిన సత్తెమ్మ తల్లి తమ పంట పొలాలకు కాపలాగా ఉండేదని, దొంగల బారి నుండి పంటను దొంగిలించకుండా కాపలా కాసేదని గ్రామస్తులు విశ్వసిస్తారు. అప్పట్నుండి 2 సంవత్సరాలకొకసారి జరిగే ఈ జాతరలో రకరకాల వేషాలు ధరించి బిచ్చమెత్తుకుని మొక్కు తీర్చుకోవటం ఆనవాయితీగా వస్తోంది. 3 రోజుల పాటు జరిగే ఈ జాతర మొదటి రోజు కత్రికుండ నెత్తిన ధరిస్తే సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుందని నమ్ముతారు. రెండవ రోజు సత్తెమ్మ తల్లిని నాగదేవతగా ఆరాధిస్తారు. ఆ రోజు పుట్టలో పాలు పోసి పూజిస్తారు. అనంతరం భక్తులు పూజార్లచే బెత్తంతో కొట్టించుకుని మొక్కు తీర్చుకుంటారు. ఇక చివరి రోజున భిక్షాటన ద్వారా వచ్చిన నగదు, బియ్యాన్ని అమ్మవారికి సమర్పించి మొక్కు తీర్చుకుంటారు. అమ్మవారికి బిచ్చమెత్తుతానని మొక్కుకున్నవారు తమ కోరిక నెరవేరగానే ఎంతటి వారైనా భిక్షమెత్తి మొక్కు చెల్లిస్తారు. ఈ జాతరలో నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.